వస్తా వాళ్ళు జరుగుతుంటే వాళ్ళ చెరుదరి మేముంతా ఊరతల కురికేనను మరకొంతమంది లోటు పట్టుకొని బయట ప్రతి ఇంటిలో ఆడపిల్లలు ఉన్నారు వాళ్ళు వాళ్ళు ఉన్నారు కాబట్టి మనం మరణ కట్టుకోవాలి మరుగుదొడ్డు ఉండడం వల్ల చేతగాని ముందకు ఆడబిడ్డలకు అదేవిధంగా గర్భిణీ స్త్రీలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది వెనకటి కంటే లోట పట్టుకొని పోయిన ఊరు చిన్నగా ఉన్నది జనాభా తక్కువ ఉన్నది ఊరు చుట్టూ జాగలు ఉన్నాయి పొయ్యిళ్ళు కానీ ఇప్పుడు కాదు మీ ఊరు నడుగురిలో ఉండి మరి వాన ముసలి పెట్టి రెండు మూడు రోజులు వదలకుండా వాన కొడుతుంటే నీ ఇల్లు నడువుల్లో ఉంటుంది నువ్వు బయటకు వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది అదే శాతగాని ముసలి అయితే ఆ వృషంలో పోయి దారి పడితే వాళ్ళు ఎముకలు ఇరిగితే అక్కడ కాబట్టి అదే విధంగా ఆ ఇంటిలో ఉన్న గర్భిణి బయటికి వెళ్ళాలంటే ఇబ్బంది ఆ ఇంట్లో ఉన్న చదువుకున్న అమ్మాయి బయటికి వెళ్ళాలంటే ఇబ్బంది కాబట్టి ఖచ్చితంగా మరుగుదొడ్డు నిర్మించుకోవాలి నిర్మించుకున్న మరుగుదొడ్డలు వాడుకోవాలి పరిసరాలను శుభ్రంగా పెట్టుకోవాలి అన్నం పైన కూరలపైన ఎప్పుడు మూతలు ఉండే విధంగా చూసుకోవాలి ఈ వర్షకాలం సాధ్యాన్ని త్వర వేరే వేరే ఆహారం తీసుకొని ఇట్లా చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే మరి ఎట్లాంటి రోగాలు రావు రోగాలు రాకపోతే దాకా వెళ్ళవు దావాణకు వెళ్ళకపో